నగుమోము కల తల్లి నావర లక్ష్మీ, నగుమోము కల తల్లి నావర లక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. నగుమోము గల తల్లి నావర లక్ష్మి, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. కాలి అందెలతోటి ఘల్లు ఘల్లనుచు వచ్చేను వరలక్ష్మి పూజ చేయుదము. కాలి అందెలతోటి ఘల్లు ఘల్లనుచు వచ్చేను వరలక్ష్మి పూజ చేయుదము. జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని, జగమేలు శ్రీమాత శ్రీ విష్ణు పత్ని. మల్లెలు మొల్లలు మాల.